హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన D C C B bank P A C S common services centre ప్రారంభోత్సవానికి విచ్చేసిన M L A Kadiyam Srihari, Warangal M P Kadiyam Kavya, Warangal D C C B chairman, Telangana state cooperative bank chairman Ravinder. M L A Kadiyam Srihari మాట్లాడుతూ P A C S D C C B director Rajeshwar Reddy వారి పాలక మండలిని రైతులకు అందుబాటులో కోఆపరేటివ్ సేవలు, సొసైటీ సేవలు ప్రతి ఒక్క రైతుకు విత్తనాలు అందుబాటులో ఉండటం, ఎరువులు అందుబాటులో ఉండటం, పిఎసిఎస్ డిసిసిబి డైరెక్టర్ రాజేశ్వర్ రెడ్డితో పాటు వారి పాలక మండలి సభ్యులకు మనమందరం హృదయపూర్వక ధన్యవాదములు, అభినందనలు చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధర్మసాగర్ మండల మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రవీందర్రావు గారిని, అదేవిధంగా మన పిఎస్సిఎస్ చైర్మన్ రాజేశ్వర రెడ్డి గారిని, వారి పాలక మండలిను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. వారి ఐదు సంవత్సరాల కాలంలో రైతులకు అందుబాటులో ఉండే విధంగా మన కోఆపరేటివ్ సొసైటీ యొక్క సేవలు ప్రతి ఒక్క రైతుకు చేరువలో ఉండే విధంగా ధర్మసాగర్ మండల కేంద్రంలోనే బ్యాంకును ఏర్పాటు చేయడం, ఎరువుల గోడౌన్ను ఏర్పాటు చేయడం, ఈ విత్తనాలు అందుబాటులో పెట్టడం, కామన్ సర్వీస్ సెంటర్ను ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. మనందరం కూడా రాజేశ్వరరెడ్డి గారికి, రాజేశ్వరరెడ్డి గారితో పాటు పాలక మండల సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా చప్పట్లతో అభినందనలు చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. అవకాశం వచ్చినప్పుడు ప్రజలకు మరింత సేవ చేసే విధంగా మన ఆలోచన ఉండాలి. అవకాశం వచ్చినప్పుడు మెరుగైన సేవలు అందించే విధంగా ఆలోచన చేసి ఆ ఆలోచనలను కార్యరూపంలో పెడితేనే మనకు నిజంగా కూడా కొంత గుర్తింపు వస్తుంది. ఏదో అవకాశం వచ్చింది, ఒక ఐదారేళ్ళ అటు ఇటు తిరిగాము వెళ్ళిపోయాము అని అంటే తర్వాత ప్రజలు కూడా మనల్ని మర్చిపోతారు, పట్టించుకోరని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నాకు ఈ ప్రాంగణంలోకి వచ్చినప్పుడల్లా ఒక సంతోషం అనిపిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత ఈ ఈ ప్రాంగణాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై ఎనిమిది ఆ ప్రాంతంలో మనము ఆనాడు ఒక కోటి రూపాయలతో ఈ ప్రాంగణాన్ని నిర్మాణం చేసుకున్నాం.
ఏంటంటే ఇక్కడ మనకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లోన్స్ తొమ్మిది కోట్లు ఉన్నాయి. అవి డబుల్ అయ్యే విధంగా మనము మహిళల్ని ప్రోత్సహించాలి అని నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా విద్యారంగానికి కూడా మనము మన ప్రభుత్వం ఎంత కృషి చేస్తుందో అదే విధంగా మీరు కూడా సహకార సంఘంగా విద్యా రుణాలు కూడా ఇంకా ఎక్కువ ఇవ్వాలి, పిల్లల్ని ఎక్కువ ప్రోత్సహించాలి. ఎందుకంటే చాలా మంది పిల్లలు ఇప్పుడు విదా విదేశాలకు వెళ్తున్నారు. పేద కుటుంబాలు, పేద తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి, పిల్లలు చాలా ఎంతో ఉన్నతంగా బతకాలి అన్న ఉద్దేశంతో వాళ్ళకి ఎంతో కష్టమైనా కూడా వేరే దేశాలకు కూడా పంపించుకుంటున్నారు.